అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 38వ భాగం. రచయిత శ్వేతాసాయి గారు. ఆమె చెయ్యి అతని గుండెల మీద కంగారుగా కదులుతూ తడబడి వెనక్కి వెళ్తూ ఉంటే, నేను మొత్తంగా నీకే ఆర్వి, నువ్వు ముట్టుకోకపోతేనే నేను ఫీల్ అవుతాను, తాకితే కాదు అని అంటాడు. ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కొని భుజం మీద పైట తప్పిస్తాడు. ఆమె టక్కున కళ్ళు మూసేసి అతనికి అనువుగా మారిపోతుంది. అడ్డుగా గుచ్చుకుంటున్న నగలు తీసి టేబుల్ మీద పెడితే అతను ఇటు తిరిగేసరికి ఆర్వి వెనక్కి తిరుగుతుంది. అది చూసి నవ్వుకొని ఆమె భుజం మీద ముద్దులు ఇస్తూ వెనక నుండి నడుముని చుట్టేసుకుంటాడు. అతని చేతి కింద ఆమె నున్నటి నడుము నలిగిపోతుంటుంది. నోటితో బ్లౌజ్ థ్రెడ్స్ లాగుతాడు. ఆమె గుండె జల్లుమంటే మెల్లిగా కదిలి నిటారుగా మారుతుంది. అతని మీసాలు ఆమె వీపు మీద గిలిగింతలు పెడుతూ ఉంటే ఆమెలో ఏదో తెలియని వింతైన అనుభూతి. అతని చేయి చుట్టూ చేయి వేస్తుంది. మెల్లిగా అతని పెదవుల ప్రయాణం పైకి వెళ్తూ భుజం మీద పంటిఘాట్లు అద్ది మెల్లిగా బ్లౌజ్ హుక్ని తీసేస్తాడు. అంతే, టక్కున తిరిగి అర్జున్కి హత్తుకుంటుంది. ఒక గర్వమైన నవ్వు అతని సొంతమైనట్టుగా ఉంది. ఆమెని బెడ్ మీద చేర్చి ఆమె మీద చేరి ఆమెలోని అణువణువు ముద్దులతో తడిపేస్తాడు. బాగా నచ్చిన చోట తీపి గుర్తులిస్తూ తీయటి వేదనని ఇస్తాడు. ఆమె నడుము దగ్గర ఆగి లోపలికి పోయిన బొజ్జని చూసి నిజంగానే తినలేదు కదా అని అడుగుతాడు. అతన్ని చూడలేక అవస్థ పడుతూ ఉన్న ఆర్వీని పైకి లేపి ఎందుకు తినలేదని అడిగితే అది అర్జున్ అని నసుకుతూ ఉంటే ఇప్పుడే తెస్తాను అని వెళ్ళబోతున్న అతని చేయి పట్టి ఆపి ప్లీజ్, ఈ టెన్షన్కి నాకు అసలు ఎక్కదంటుంది. ఇది చూడు ఎలా లోపలికి పోయిందో అని ఆమె బొజ్జ మీద చేయి వేసిన అతని చేయి పట్టి ఆపి అర్జున్ ప్లీజ్ ఇప్పుడు వద్దు, ఆకలిగా లేదంటుంది. ఏ ఎందుకు ఎందుకు ఇదంతా ఇష్టం లేదు కదా నీకు అంటే అబ్బా అదేమీ కాదు, నిజంగానే నాకు ఆకలిగా లేదని చెప్తుంది. ఎందుకు అంటే ఏమీ చెప్పలేక అతని కళ్ళలోకి చూసి అతన్ని హత్తుకుని అలాగే ఉండిపోతుంది. మెల్లిగా బెడ్ మీదకు చేర్చి ఆమె మీదకి చేరిపోతాడు అర్జున్. లైట్ అంటున్న ఆర్వీని చూసి నవ్వుకుని లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేస్తాడు. ఆ చిన్న కాంతిలో కూడా ఆమెని చూస్తున్నాడనే భావనకి ఆమె ఒళ్ళంతా వణుకు వస్తుంది. మెల్లిగా ఇద్దరి వస్త్రాలు నేలకు చేరతాయి. ఆర్వీ శరీరం వణుకు మొదలైంది. అది పెరిగిపోతూ ఉంది. అది గమనించిన అర్జున్ ఆర్వి ముఖం పట్టుకొని ఏమైందిరా అని మెల్లగా అడిగితే ఆమె సైలెంట్గా ఉంటుంది, ఏమీ మాట్లాడకుండా. ఇంకా ఆమె శరీరంలో ఉన్న ఆ వణుకు అస్సలు తగ్గలేదు. అర్జున్కి కంగారు ఎక్కువ అవుతుంది. ఆమెని గట్టిగా హత్తుకుని ఆర్వి ఏమైందని అడుగుతూనే ఉంటాడు. ఆర్వి సైలెంట్ అయ్యేసరికి అతనికి టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఆ రోజు వద్దు అర్జున్ వద్దు అన్న ఆమె మాటలు గుర్తొచ్చి ఆర్వి ఇంకా ఆ రోజు జరిగిన దానికే కంగారునా అని అడిగితే ఆ అని తల ఊపుతుంది. వెంటనే ఆమె పెదవులు అందుకుంటాడు. ఆమె ఆ రోజు ఎంతగా భయపడిందో అర్థమవుతుంది అర్జున్కి. మెల్లిగా ఆమెను వదిలి ముఖం రెండు చేతుల్లోకి తీసుకొని ఆర్వి ఇటు చూడు, ఆ రోజు నీతో ఉన్నది నేనే, అప్పటికన్నా రెట్టింపు ప్రేమతో నీ ముందు ఉన్నానురా. ఆ రోజు అయినా నీ మీద పూర్తిగా ప్రేమ లేదేమో కానీ ఈ రోజు మాత్రం నువ్వే నా ప్రపంచం నిజంగా అని ఆమె నుదుటి మీద ముద్దు ఇస్తాడు. ఆమె గుండెల మీద తలపెట్టి గట్టిగా హత్తుకుని సరే ఏం చెయ్యనులే పడుకో అని అలాగే పడుకుంటాడు. మెల్లిగా ఆమె నార్మల్ అవుతుంది. అతని తల మీద చేయి వేసి నిమురుతూ సారీ అర్జున్ అని చెబుతుంది. ఏంటే ఆ మాటలు, are you okay అని ఆమె కళ్ళలోకి చూసి అడుగుతాడు. ఆర్వి వెంటనే అతని పెదవుల్ని అందుకుంటుంది. అర్జున్ ఆమెని ఎంత నెట్టినా కూడా ఆమె వదలదు. అతని చెయ్యి ఆమె శరీరం మీద కదులుతూనే ఉంటే ఆమె కాస్త స్థిమితంగానే ఉండటంతో అర్జున్ కూడా ఆమె ముద్దుకి జత కలిపేస్తాడు. ఇద్దరూ కూడా అలా ముద్దులోని ఒకరి మాధుర్యాన్ని ఇంకొకరు ఆ మధురానుభూతిని పొందుతూ ఒకరిని ఒకరు అల్లుకుపోతారు. మెల్లిగా ఆమె మెడ మీద ముద్దులిస్తూ కిందకు వెళ్తున్న అతన్ని ఆపలేని ఆమె మౌనంగా అతనికి లొంగిపోతుంటే ఆమెని అణువణువు తడుముతూ నడుముని రెండు చేతుల్లో పట్టుకొని బొట్టు మీద ముద్దిస్తాడు. అర్జున్ అని అతని పేరు ఆమె నోటి నుండి వస్తూనే ఉంటుంది. ఆమెను నిలువెల్లా ముద్దులతో ముంచేస్తూ ఆమె అదరాలు అందుకుంటాడు. ఇద్దరి మధ్యలో చేరాలని గాలి ఆరాటపడుతూ ఉంటే దానికి చోటు లేదు అంటూ తరిమేస్తూ ఒకరినొకరు అల్లుకొని ఒకరిలో ఒకటిగా కలిసిపోతారు. ఇది హృదయాల కేరింతలతో తడిసి ముద్దై అలసిన దేహాలని చిరు చెమటలు పడుతూ ఉంటే ఆమెనే చూస్తూ మెల్లిగా పక్కకి ఒరుగుతాడు అర్జున్. ఆమె చెంప మీద జారిన కన్నీటిని చూసి ఏమైందిరా అని కంగారుగా అడుగుతాడు. ఆమె టక్కున అతన్ని హత్తుకుంటుంది. ఏమైందిరా నీకు, ఏమైనా పెయిన్ అని అంటున్న అతని మాటను ఆపేస్తూ ఏం కాలేదు, ఇలా నువ్వు నాకు దక్కుతావని ఆశ పూర్తిగా పోయింది అర్జున్. ఈ క్షణం నా ఊపిరి ఆగిపోయినా నాకేం బాధ లేదని అంటున్న ఆర్వీనే దూరం జరిపి ఏయ్ పిచ్చిదానా, అప్పుడు నా ఊపిరి కూడా ఆగిపోతుందని అంటాడు అర్జున్. అర్జున్ నోరు మూసేస్తుంది ఆర్వి. ఇలా కాదు మూయాల్సింది అని అంటూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు అర్జున్. ఆమె చెయ్యి అతని గుండెల మీద పరుచుకుంటుంది. ఆమెని గట్టిగా అలాగే హత్తుకుని ముద్దులని కొనసాగిస్తాడు. ఆమెకు ఊపిరి భారమవుతుంటే వదిలి నుదుటి మీద ముద్దిచ్చి నిజంగానే నువ్వు ఓకేనా అని అంటే హా అని కళ్ళు ఆర్పుతుంది. ఎంత భయమేసిందో తెలుసా అని ఆమె గుండెల్లో చేరి సారీరా ఆ రోజు భయపెట్టేశానంటాడు. అబ్బా అర్జున్ వదిలేయి అంటుంటే ఆమెతో మాట్లాడుతూనే మెల్లిగా అక్కడే కొరికేస్తాడు. ఆ అజ్జు నిన్ను అని అతన్ని తోస్తుంది. దుప్పట్లో దూరి ఇంకో వైపుకు తిరిగిన ఆమెను చుట్టుకుని బెడ్షీట్లో నుండి చెయ్యి లోపలికి పోనిచ్చి ఆమెను తడుముతూనే అలాగే పిలువు బాగుంది అంటాడు అర్జున్. వదులు అని అతని చేతిని వెనక్కి నెడుతూనే అసలు వినకుండా ఎక్కడెక్కడో తడుముతూ ఉంటే ఆమె అతన్ని నెట్టలేక దూరం జరిగి పడుకుంటుంది. ఒక్కసారిగా పట్టుకుని చూసుకోవా ఇంకాస్త ఉంటే పడిపోయేదానివి అనగానే ఆమె కళ్ళల్లోకే చూసి అంటూ ఉంటే నువ్వు ఉండగా నాకేమవుతుంది అర్జున్ అంటుంది ఆర్వి. ఆమె పెదవుల మీద చిలిపి ముద్దు ఇచ్చి కింద పెదవిని కొరికి వదిలి I love you RV అని చెప్తాడు. మీటూ బావా అంటుంది గారంగా. అబ్బో భలే ఉందే ఈ పిలుపు అంటూ ఆమె మెడ మీద ముద్దు ఇచ్చి కిందకు వెళ్తుంటే అర్జున్ వదులు అని అతనిని నెడుతుంది. అర్జున్ లేచి సరే పొమ్మంటున్నావుగా అని షర్ట్ వేసుకుని బయటకు వెళ్ళిపోతాడు. అయ్యో అర్జున్ అని ఆమె ఫాస్ట్గా లేచి ఒంటి మీద బట్టలు లేవని చూసి వెంటనే శారీ కట్టుకుని బయటకు వెళ్ళే లోపు అతన్ని ప్లేట్లో ఫుడ్ తీసుకుని ఎదురొస్తాడు. కోపంగా చూసి టెన్షన్ పెట్టావుగా అని అతన్ని తిట్టి నాకొద్దు అంటుంది. ఇక వినడాలేమీ లేవు, కుక్కటమే కూర్చో అని అంటే పో అస్సలు నేను తినను అని బెడ్ మీదకు చేరుతుంది. ఆమె ముందు కూర్చొని ఆ అని నోటి దాకా ముద్దని తెస్తాడు అర్జున్. తినను అని ఫేస్ పక్కకు తిప్పేస్తుంది. ఆమె బుగ్గను పట్టి అతని వైపు తిప్పుకొని నోట్లో ముద్దని కుక్కేస్తాడు కోపంగా. కొరకొరా చూస్తూ నవ్వుతూ నిన్నెందుకు వదిలేసిపోతాను చెప్పు అని ఇంకో ముద్ద పెడితే మోకాళ్ళ మీద చేతులు పెట్టుకొని అతన్నే చూస్తూ తింటుంది ఆర్వి. ఆమెను ఓరగా చూస్తూ తినిపిస్తాడు అర్జున్. ఇప్పుడు ఇదంతా అవసరమా అని అంటే అవసరమే, చూడు ఎంత వీక్గా ఉన్నావో తెలుసా, అయినా నీకోసం కాదులే నా కోసమే పెడుతున్నాను అంటాడు. నీకోసమా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నైట్ అంతా నన్ను భరించాలి కదా, నీకు ఓపిక ఉండాలి అందుకే అంటుంటే నిన్ను అని అంటూ రెండు చేతులతో అతన్ని కొడుతుంది. ఆ ఆర్వి నాకు దెబ్బ తగులుతుంది అని ఆపేస్తే ఆగి ఓరకంట చూస్తూ నేను బయట పడుకుంటానంటే నేను బయటికి వస్తాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే నాకు కూడా అని కన్ను కొడతాడు అర్జున్. సిగ్గులేదు నీకు అని ఆమె చేత్తో అతని తలని పొడిస్తే నడుము మీద చీర పక్కకి జరిగి అక్కడ ఎర్రగా కందిపోయి ఉంటుంది. ఏంటి మంట అని చూస్తే నీ అందమైన నడుముకి నా బహుమానం అంటాడు అర్జున్. అందుకని ఇలా చేస్తావా అని అడుగుతుంది. చూడు ఎలా అయిందో ఎర్రగా, చేస్తున్నప్పుడు ఎందుకు ఆపలేదే మరి అని అడిగితే ఏమో నాకు తెలియలేదు అప్పుడు అని అంటుంది తలదించి. నాకు తెలియదు మరి అని ఇంకో ముద్ద పెట్టి ఆమె నడుముకి ముద్దిచ్చి నొప్పిగా ఉందా అని అడుగుతాడు. ఆమె ఒక నవ్వు నవ్వి లేదులే అంటుంది. సరే స్పీడ్గా తిను అని ఆమెకు పెడుతూ ఉంటే ఎందుకంత ఆత్రం అని అడుగుతుంది. ఇందాక కంగారులో ఏమీ చూడలేదు సరిగ్గా, ఇప్పుడు అన్నీ చూడాలి కదా, అన్నిటికీ బహుమతులు కూడా ఇవ్వాలి అని అంటాడు అర్జున్. నువ్వు మరీ దారుణమని అంటుంటే అందరి గురించి నీకు చెప్పిన నేను నీకు నా సత్తా చూపించాలి కదా మరి అని అంటూ ఆమెను పూర్తిగా తినిపించి మూతి కూడా తుడిచి ప్లేట్ని పెట్టేసి వస్తాడు అర్జున్. ఆమె బెడ్ మీద లేకపోతే బాల్కనీలోకి వెళ్ళి చూస్తాడు. అక్కడే చైర్లో కూర్చుంటే ఆమె దగ్గరికి వెళ్ళి చైర్లో కూర్చొని ఆమెను ఒడిలోకి లాక్కుంటాడు అర్జున్. ఇంతకు మించి దూరంగా ఉంటే కొడతాను నిన్ను, ఇంకా దగ్గరగా ఉండాలి అని అంటాడు. ఆమెను చుట్టుకొని భుజం మీదుగా కొరికి చెప్తాడు. చెప్పు అని అంటే ఏంటి అని అడిగిన ఆమెకి ప్రేమ, నా మీద ఉన్న ప్రేమ అంటాడు. నీకు తెలియదా అని అంటూ ఉంటే నువ్వు చెప్పవే, నేను ఇంకొకరి గురించి మాట్లాడుతుంటే నువ్వు ఎలా ఫీల్ అయ్యేదానివని అడుగుతాడు. పిచ్చి కోపం వచ్చేది. అసలు ఎంత కోపం అంటే అంతమందిని చూస్తున్నావు, నన్ను ఎందుకు చూడలేదని ఈర్ష్య కూడా కలిగేది. ఏ ఈర్ష్య అని అంటూ ఉంటే ఏంటి ఇప్పుడు ఎవడైనా నా నడుము చూస్తే ఏం చేస్తావు అనగానే చంపేస్తా అని అంటాడు. మరి నేను కూడా నువ్వు చూసినప్పుడల్లా ఛీ దానికన్నా నా నడుమే బాగుండేది, నా షేప్స్ బాగుండేది కదా అని అనుకునేదాన్ని అని చెప్తూ ఉంటే ఆమె వంపులను తడుతూ ఇవన్నీ అప్పుడే చూపిస్తే నీకే సైట్ కొట్టేవాడిని కదా అని అంటాడు. నేను చూపించాలా, నీ కళ్ళ ముందు తిరుగుతుంటే నీకు తెలియదా అని అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. అదేంటో వింత, చుట్టూ ఉన్న అందరినీ చూశాను కానీ నిన్ను వితికని అసలు ఎప్పుడు ఆ దృష్టితో చూడలేదంటాడు. ఆమె నవ్వి సో వితికని అలా చూసావా అని నేను అడుగుతానని చెప్తున్నావు కదా అంటే ఆమె నడుము గిల్లి నీ దగ్గర ఏది దాయను, నిజమే చెప్తున్నా, నమ్మకపోతే మానుకో, నమ్ముతాలే అని అతని గుండెల మీద వాలిపోతుంది ఆర్వి. నిజంగానే ఫస్ట్ నైట్ జరగదనుకున్నావు కదా, చాలా డిసప్పాయింట్ అయ్యావు కదా, అని అంటే, లేదు నా కంగారు నీ గురించే, ఎలా ఉన్నావు అని భయం అంతే. అయినా నిన్ను మాయ చేయటం చాలా ఈజీ. నేను తాకితే చాలు నువ్వు నా కంట్రోల్లోకి వచ్చేస్తావు, నీతో నో ప్రాబ్లం అని అంటున్న అతన్ని కొట్టబోతుంటే ఆ చేతిని ముద్దు పెట్టుకుంటాడు. అలా మెల్లిగా చేతికి ముద్దులిస్తూ కిందకి వెళ్తాడు. ఆమె అర్జున్ని చూడలేక కళ్ళు దించేస్తే ఆమె కళ్ళ మీద ముద్దిచ్చి మెల్లిగా కింద బయటకి లాగేస్తాడు. అర్జున్ అని పైకి చూసేలోపు ఆమె గుండెల్లో మీదకి చేరిపోతాడు. గుప్పున ముద్దులిస్తూ ఆమెలో తమకాన్ని పెంచేస్తూ అక్కడక్కడ అంటుకున్న గులాబీ రేకుల్ని పెదవులతో తీస్తూ ఉంటాడు. అది భరించలేని ఆర్వి అలాగే వెనక్కి వాలిపోతుంది. మెల్లిగా కిందకి వెళ్తున్న అతని ప్రయాణం నడుము మీద మడతల్ని సరిచేస్తూ అక్కడే ముద్దులిస్తాడు. అతని భుజం మీద పడిన ఆర్వి చేతులు గుండెల మీదకి చేరి అతన్ని తోస్తూ ఉంటే ఆమెను రెండు చేతుల్లోకి తోసుకొని రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాల్చేస్తాడు. లైట్ ఆఫ్ చేయి అంటున్న ముఖాన్ని తిప్పి ఈసారి అస్సలు కుదరదు అని ఆమెని మెల్లిగా చుట్టుకొని మొదటిసారి చూడని అందాల్ని చూస్తూ ముద్దు బహుమతులు ఎన్నో ఇచ్చి అతను ఆమెని వశం చేసుకుంటాడు. ఇద్దరి మోహావేశాల మధ్యలో ఇద్దరి మెడలోని చైన్ అతుక్కొని విడిపోతుంటే ఆమెని మత్తుగా చూస్తూ పెదవులను అందుకుంటాడు. అర్జున్ భుజం చుట్టూ ఆమె చేతులు అల్లుకొని అతన్ని ఆమె కదుముకుంటుంది. అలా ఆ రోజు ఇద్దరి నిద్రని ఆ రాత్రికి ఇచ్చేసి అలుపెరగని ప్రణయంలో మధుర తీరాలను చేరుతూ ఎప్పుడో ఉదయం 3 గంటలకు నిద్రపోతారు. అది ముందే గ్రహించిన అర్జున్ నెక్స్ట్ డే లీవ్ చెప్పి ఉంచుతాడు. ఎప్పుడో 11కు మోగుతున్న మొబైల్ సౌండ్కి లేచిన అర్జున్ ఫోన్ తీసి లిఫ్ట్ చేసి హలో అంటాడు. హలో అర్జున్, ఏంటి ఆఫీస్కి రాలేదు ఇంకా తగ్గలేదా అని అడుగుతాడు. అది అని పైకి లేచి ఆర్వీకి నిన్న బాలేదు కదా అందుకే ఇంట్లోనే ఉన్నామని చెప్తాడు. ఓకే ఈవినింగ్ వస్తాంలే అని చెప్పి ఆర్వీకి ఇవ్వు మాట్లాడాలి అని అడిగితే లేదు తను నిద్రపోతోంది వితిక, లేచాక చేయిస్తానులే అని అంటూ ఆమె ఇంకో క్వశ్చన్ అడగకుండా కాల్ కట్ చేస్తాడు అర్జున్. ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెని చూస్తూ ఆమె ముఖానికి ముద్దు ఇవ్వకుండా అసలు ఉండలేకపోతాడు అర్జున్. అంతే అందంగా ఉన్న ఆమె బుగ్గలకి రెండు ముద్దులు ఇచ్చి నా చెర్రీస్ అని అంటూ ఆమె పెదవులకి కూడా ఇవ్వకపోతే ఎలా అని అవి ఫీల్ అవుతాయి అని అనుకుంటూ వాటిని కూడా ఒకసారి ఎంగిలి చేసి వెనక్కి వస్తూ ఉంటే చూపు కిందకి వెళ్తే బెడ్షీట్ గ్యాప్ల నుండి ఆమె పరువాలు ఊరిస్తూ ఉంటే అది పైకి లాగి ఏ మాటకు ఆ మాట, నువ్వు మామూలు అందగత్తివి కాదే అని అంటాడు. ఆమెనే చూస్తూ అలాగే పడుకుంటాడు. అతనిలో అలికిడికి మాటలకు నిద్రలేచిన ఆర్వి కళ్ళు మండుతుంటే మెల్లి మెల్లిగా నలుపుతూ ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి ఎప్పుడు నిద్రలేచావని కంగారుగా అడిగితే ఆమెను లాక్కొని ఎందుకు టెన్షన్ ప్రతిదానికి అని ఆమెను చూస్తూ మార్నింగ్నే టెంప్టింగ్ బాడీని చూపించి నీ మాయలో వేసుకోవాలని చూస్తున్నావా అని అంటాడు. తర్వాత చూసి నేను ఏదైనా చేసే ఛాన్స్ తమరిస్తారా, బలవంతంగా అయినా చూస్తావుగా అంటే ఇది నిజమేలే అని ఆమె నుదుటి మీద ముద్దిచ్చి ఫ్రెష్ అవుదామా అని హస్కీగా అంటాడు. ముందు నేనవుతాను నెక్స్ట్ నువ్వు అంటుంటే లేదు పద నేను కూడా వస్తాను నీతో అని ఆమెను తీసుకుని వాష్రూమ్లోకి దూరుతాడు అర్జున్. ఒక 10 నిమిషాల్లో ఇద్దరు వచ్చి డ్రెస్లపై టైంని చూసిన ఆర్వి అమ్మో 12 ఆఫీస్కి అని అంటే నేను చెప్పాను లేవే లీవ్ అని, కూడా అలాగే ఆదర్శ్ వితికల్ని కూడా మేనేజ్ చేశాను. అయ్యో టిఫిన్ చేయలేదా నువ్వు ఇంకా అంటుంది. ఏమీ కాదు లంచ్ చేద్దాంలే అని ఆమెని తీసుకొని వెళ్తుంటే అతని చేయి పట్టి లాగి గట్టిగా హక్ చేసుకుంటుంది ఆర్వి. కూల్ రా, నిజంగానే నిన్ను వదిలిపెట్టి ఉండలేనని చెప్తాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఆర్వి అర్జున్లు ఒకటైపోయారు. ఇంకా ఈ విషయం కనుక మన వితికకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మ బాబోయ్, అసలే డెసిషన్ తీసుకోలేక ఎప్పుడు సతమతమవుతూ ఉంటుంది. మరి ఈ విషయం తెలిసి వితిక రియాక్షన్ ఎలా ఉంటుంది? మరి అర్జున్ ఇప్పటికైనా తన ప్రేమని ఆర్వి నమ్ముతుందా, లేదా మళ్ళీ ఇంకేమైనా పిచ్చి ఆలోచనలు చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.